హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటంటే పెద్దలకు చేసుకునే పండుగ అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే పితృ రోజులు అని 15 రోజులు ఉంటాయన్నమాట. అవి మాలాయిలు, అవి 15 రోజులు మాత్రమే ఉంటాయి. అంటే నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను, ఏదన్నా తెలియకుండా ఏదన్నా చెప్పుంటే ఏమనుకోబాకండి. ఈ 15 రోజులు ఏంటంటే పైన పెద్దలకి చనిపోయిన వాళ్ళకి సింహద్వారాలు ఏంటంటే ఓపెన్ చేస్తారంట. కిందకెళ్ళి మీకు పెట్టేయి తినిరండి అనేసి ఈ 15 రోజులు ఓపెన్ చేస్తారంట. వాళ్ళు అలా కిందకొచ్చి మనం ఏదైతే వాళ్ళకి పెడతామో అవి వాళ్ళు స్వీకరించి వెళ్తారంట. ఈ 15 రోజులు వాళ్ళు మన చుట్టే మన ప్రాంగణంలోనే తిరుగుతూ ఉంటారంట. ఎప్పుడు మనం ఆ ఒక్క ముద్ద మనం పెడతామా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారంట. అందుకనేసేసి మాలాయిలో ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆ ఒక్క పిండం అయితే కంపల్సరీ ఇప్పుడు పెట్టాలండి. ఎందుకంటే వాళ్ళకు పెట్టకపోతే వాళ్ళు ఈ 15 రోజులు మన చుట్టూ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారని తిరిగి తిరిగి వాళ్ళు పైన చెప్పుకుంటారంట. పెట్టారా నాకు ఇట్లా ఇట్లా ఘనంగా పెట్టారు ఇట్లా పెట్టారని చెప్పుకుంటారంట. పెట్టని వాళ్ళు ఏంటంటే నిరుత్సాహంగా, చూడు సంవత్సరానికి ఒక్కసారే కదా మనకు పెట్టేది, ఆ ఒక్క ముద్ద కూడా నాకు పెట్టలేకపోయారు అనేసి వాళ్ళు ఇదవుతారని నాకు ఆ సాతాన్ ఆయన ఏంటంటే ఆయన స్టోరీ చెప్పాడనమాట. అందుకని చెప్తున్నానండి, నాకు కూడా క్లారిటీగా తెలియదు. వాళ్ళు అందుకనేది పితృ రోజులండి అని అంటారు. మనం పెట్టేది సంవత్సరానికి ఒక్కసారే కదా, పాపం వాళ్ళు ఎంత ఎదురు చూస్తూ ఉంటారో. మనం ఖచ్చితంగా అయితే పెట్టాలండి. మేము ప్రతి సంవత్సరం అయితే జరుపుకుంటాము. 5 ఇయర్స్ నుంచి ఏంటంటే మేము ఇక్కడే మేమున్న చోట జరుపుకుంటున్నాం అన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే నేను మా అత్తయ్య దగ్గర చేసుకుందాంలే అనేసి ఈ ఇయర్ అక్కడికి వెళ్ళామన్నమాట. మేము ఎలా పెట్టుకున్నామో వాచ్ చేయండి. నేను ఒకవేళ తెలియకుండా ఏదైనా చెప్పుంటే ఏమనుకోబాకండి. Thank you అండి. Thank you for watching. Bye.
ఆది నుండి స్వరూప ఆదరించి పొన్ను వంశని బట్టి పొద్దులు పొంగానకు మా తండ్రి మంగళం మంగళం రామానుజ మంగళం మంగళం. భానుకోటి తేజులైన శ్రీశైల రామానుజాచార్యులైన ఆదరించి పొన్ను వంశని బట్టి పొద్దుల పొంగానకు మా తండ్రి మంగళం మంగళం రామానుజ మంగళ మంగళం. ఢిల్లీకే జల్ల జల్ల పిల్ల అంత నిరోధించి రామానుజ మంగళం మంగళం రామానుజ మంగళ మంగళం. ఆ భానుకోటి తేజులైన శ్రీశైల రామానుజ ఆదరించి పొన్ను వంశని బట్టి పొద్దుల పొంగానకు మా తండ్రి మంగళ మంగళం రామానుజ మంగళ మంగళం. దివ్యం త్రివం సారూపత్రివం సారూపాయ నమః. జై శ్రీమద్రమాణ గోవిందో గోవిందో హరి. శిష్టాత్రివం దివ్యం త్రివం సారూపాయ నమః. లక్ష్మీనాథ త్రివం వందే విశిష్టాత్రివం సారూపాయ నమః. అమ్మా.
తీసుకో.
విశిష్టాత్రివం సారూత్రివం సారూప వందే సారూత్రేభం
వాడు పెట్టుకోరు.
సారూ
చాపరా నేరా చేయండి.
పొగలు అంతేలే.
మరి నువ్వేరా?
తర్వాత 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 ఇప్పుడు కాదులే. రారా రే రా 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 నువ్వు రా.
వేసుకో.
వేసిట్లే.
ఓ మీ
నువ్వురా, తీర్థం తీసుకుందిరా.
త్రేభం త్రేభం తారూపాయ నమ. అట్ట పట్టుకో.
ఏ కాడ పెట్టుకో?
వాతలు పట్టుకో.
నేను గారా కట్టించాను.
ఇష్టిష్ట కళ్యాణ గుణపరపు చేస్తుంది సీమ అద్దంకి తాత తాగు తాగు అద్దంకి తాత సీమ భాద్రపద మాసే మహాళ పక్షే వసంత ఋతువే తుంబేటి సుబ్బయ్య, శివ సుబ్బయ్య, బాలయ్య, సుబ్బయ్య, శివ సుబ్బయ్య, చంద్రమ్మ, చంద్రయ్య, లచ్చమ్మ, లచ్చమ్మ, చిన్నలచ్చమ్మ, నాగమ్మ, అల్లూరమ్మ,
పెద్ద సుబ్బయ్య, బాలయ్య, పెద్ద సుబ్బయ్య, చిన్న సుబ్బయ్య, చంద్రమ్మ, చంద్రయ్య, లచ్చమ్మ, పెదలచ్చమ్మ, నాగమ్మ, అల్లూరమ్మ,
వెంకటయ్య,
వెంకటయ్య, పిచ్చమ్మ,
పిచ్చమ్మ,
వెంకటయ్య,
వెంకటయ్య, కొండయ్య.
కొండయ్య, అన్ని చెప్పు.
7
చెన్నకేసి. చెన్నకేసి.
చెన్నకేసి 7 14 సమర్పయామి.
చిన్న పాపలమ్మ, పెద్దక్క.
తాగు.
నా ఎన్ని ఏం చేస్తావు?
కాలముత్తన్న సమారమి.
ఇద్దరు ముగ్గురు కూర్చోబెట్టు, ఒకరిని కూర్చోబెట్టాలి తర్వాత.
పట్టు. కాలముత్తన్న సర్వాది నివారణ
పెద్దల పేరు పితృదేవతలు. పితృ
కూకయ్యా, కూకట్టా.
కింద
అది కింద పడితే ఖాళీ అయ్యా.
కళ్యాణ బాలపక్ష భద్రపదమస మాల
అట్లా ఇప్పుడు ఫోటో తీయకూడదమ్మా.
మాలపక్ష వసంత.